వృద్ధాప్యము లేదా ముసలితనం మానవ జన్మలో చివరి దశ. దీనిని నిర్వచించడానికి వయోపరిమితి లేనప్పటికీ మనిషి శరీరము రోగనిరోధక శక్తిని క్రమక్రమంగా కోల్పోయి చివరకు మరణించే స్థితికి చేరే దశను వృద్ధాప్యంగా చెప్పవచ్చును. ఈ జీవిత భాగములో జరిగే శారీరక మార్పులను, వ్యాధులను పరిశోధించే విభాగాన్ని జీరియాట్రిక్స్ అంటారు. ఈ వయసులో వీరు సంతోషాన్ని ఎక్కువగా కోరుకుంటారు. ఒంటరితనం వీరిని ఎక్కువగా బాధిస్తుంది. వృద్ధాప్యంలో శారీరక మార్పులు కూడా చాలా మనని బాధిస్తూ ఉంటాయి. చర్మం ముడతలు పడుతుంది, జుట్టు నలుపు రంగు మారి తెల్లగా మారుతుంది, కొందరికి బట్టతల వస్తుంది, చెవుల వినికిడి తగ్గుతుంది, కంటి చూపు తగ్గుతుంది, వ్యక్తి కదలికలు నెమ్మదిస్తాయి, స్పష్టమైన ఆలోచన తగ్గుతుంది, జ్ఞాపకశక్తి తగ్గుతుంది. కొన్ని వ్యాధులు కూడా తొందరగా వస్తాయి. మతిమరుపు లాంటి లక్షణాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. వృద్ధులు మనకు ఆదర్శ గురువులు. వారు సంవత్సరాలుగా సేకరించిన అన్ని అనుభవాల నుండి వారు పరిస్థితిని అంచనా వేయగలరు మరియు వారి పిల్లలకు నిర్మాణాత్మక సలహాలు ఇవ్వగలరు. కుటుంబ సభ్యుల మధ్య వివాదాలను పరిష్కరించడంలో కూడా వారి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. వృద్ధులు తమ మనవళ్ళ జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. అసలు ఈ సీనియర్ సిటిజన్ డేని ఎందుకు జరుపుకుంటాము అంటే, పెద్దవాళ్ళ అంకిత భావము, విజయాలను మరియు వారి జీవితాంతం వారు అందించే సేవలను మనం ప్రశంసలను చూపించడానికి ఈరోజు ఒక అవకాశాన్ని అందిస్తుంది. ఈ వృద్ధుల దినోత్సవం ఎలా జరుపుకోవాలంటే, వాళ్ళతో కలిసి మాట్లాడండి, వాళ్ళతోని టైం స్పెండ్ చేయండి, వాళ్ళతోని కలిసి భోంచేయండి, మీరు శ్రద్ధ వహించే సీనియర్కు కార్డును పంపండి, ఇలా వాళ్ళతో గడపండి. మనమన్లు మనమరాళ్లతో కలిసి ఒక విహారయాత్రకు ప్లాన్ చేయండి. పాత స్నేహితులను కల్పించండి, పాత బంధువులను కల్పించండి. మానసిక ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ప్రత్యేకించి వారు ఒంటరిగా లేకుండా చూసుకోండి.